కష్టపడ్డామో, ఎవరికి వ్యతిరేకంగా ఉన్నామో, ఎవరి చేతుల్లో ఇబ్బందులు పడ్డామో, ఇప్పుడు ప్రతాప్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, మనం గెలిపించిన వాళ్ళు, మనం ఓడించిన వాళ్ళు నలుగురు ఒకటైపోయారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నలుగురు ఒకటైపోయారు. నేను ఒంటరిగా మిగిలిపోయాను. వాళ్ళ కోసం కష్టపడ్డా. ఎందుకు చెప్తున్నామంటే ఈ ఇరవై సంవత్సరాల్లో ఈ ఇరవై సంవత్సరాలు వీళ్ళలో నాకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మొన్నటి ఎన్నికల్లో విష్ణువర్ధన్ రెడ్డి కోసం పనిచేశాం. దానికి ముందు మస్తాన్ రావు గారి కోసం పనిచేశాం. దానికి ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసం పనిచేశాం. ప్రతాప్ రెడ్డిని ఎవరి కోసం ఓడించాలనుకున్నాం? మస్తాన్ రావు గారి కోసం ఓడించాలనుకున్నాం. మొన్న ఎవరి కోసం ఓడించాలనుకున్నాం? విష్ణువర్ధన్ రెడ్డి గారి కోసం ఓడించాలనుకున్నాం. నాకేం తగువ లేదు కదా మా ఇద్దరికి. ఇప్పుడు ఆ నలుగురు ఒకటైపోయారు. విష్ణువర్ధన్ రెడ్డిని ఎందుకు ఓడించాం? ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం ఓడించాం, బీదా మస్తాన్ రావు గారి కోసం ఓడించాం. ఇప్పుడు నలుగురు ఒకటి, నేను ఒక్కడనే ఒకటి. నాకున్నది మీరే. నేను మిమ్మల్ని నమ్ముకున్నా. ఎందుకంటే మొత్తం ఒకవైపు చేరారు. ఈ ఇరవై సంవత్సరాలు ఎవరిని గెలిపించామో ఎవరిని ఓడించామో వాళ్ళందరూ ఒకటైపోయారు. నేను ఒక్కడనే ఒక్కడిగా మిగిలా. అందుకే మీ అందరినీ కోరుతున్నా, కష్టాల్లో ఉండా నాకు సహాయం చేయండి.
ఎంప్లాయీ మందు తాగి ఉద్యోగం చేస్తుంటే సస్పెండ్ చేస్తున్నారు. డాక్టర్ మందు తాగి ఆపరేషన్ చేస్తే సర్టిఫికెట్ లాగేసుకుంటున్నారు. మందు తాగి రోడ్ల మీద వాహనం నడిపితే ప్రాణానికి ముప్పు అని ఫైన్లు వేస్తున్నారు, జైలుకి పంపిస్తున్నారు. అవునా కాదా? అవును.
అవును.
మరి మందు తాగి ఓటు వేస్తే ఊరికి ముప్పు కాదు, రాష్ట్రానికి ముప్పు కాదు, దేశానికి ముప్పు కాదు, మన బంగారు భవిష్యత్తుకు ముప్పు కాదు? నీకిచ్చిన పవిత్రమైన ఓటుని నువ్వు అపవిత్రం చేసినట్టు కాదు? కడుపు నిండా చొక్కేసుకుని వేలికి చొక్కేయించుకుని నీ వేలుతో నీ కంటిని నువ్వే పొడుచుకున్నట్టు కాదు?